Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. అలాగే ఇప్పుడు నేను మా పాపకి నైట్కి డిన్నర్కి డైటింగ్ అనమాట. అమ్మాయి ఏం చేస్తాననేది మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు టైం నైట్ ఎనిమిది అవుతుంది ఫ్రెండ్స్. తలనొస్తుందని ట్యాబ్లెట్ వేసుకుని ఒక అరగంట అట్లా పడుకొని లేచి వచ్చాను. ఏదోలా ఉంది, తలనొస్తుంది. ఇంకెలా ఉన్నా తప్పదు కదా ఫ్రెండ్స్, చేయాలి కదా. అవన్నీ ఇంకెందుకులే ఫ్రెండ్స్, ఎలా చేస్తాం ఏం చేస్తాను అనేది చూపిస్తాను, చూసేయండి. ఆ డబ్బాలో క్యారెట్, మొక్కజొన్న గింజలు, పచ్చ బఠానాలు ఉడకబెట్టినవి ఉంటాయన్నమాట. అవి తినడానికి డైటింగ్కి నేను ఎలా పెడతాననేది కూడా చూసేయండి. క్యారెట్, ఇంకా తర్వాత క్యాప్సికమ్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఆ క్యాప్సికంలో నాలుగు మూతులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అదైతే మనం అలాగే తిన్నా టేస్టీగా బాగుంటుంది. మూడు మూతులు ఉండేటివి కూరకేసుకునేటివి అనమాట. అది బాగా గుర్తుపెట్టుకోండి, మీకు తెలియకపోతే కనుక చెప్తున్నాను, నాకు తెలీదు, మా మామ చెప్పింది అలా అనేసి. నాలుగు మూతులు ఉండేటివి తినడానికి టేస్టీగా ఉంటాయంట. ఒక మూడు మూతులు ఉండేటివి మాత్రం కర్రీలో వేసుకోవడం అంటే. చికెన్ చూడండి ఫ్రెండ్స్, ఇలా ప్యాకెట్ చికెన్ అనమాట. ఆదం లేకుండా దాంట్లో ఎముక ఏమి ఉండదు. ఆ చికెన్ వేడి నీళ్ళల్లో ఒక పది నిమిషాలు వేసి ఉడకబెట్టి తీసేసి, ఈ క్యాప్సికమ్ చూడండి, అట్లా నాలుగు మూతులు ఉంటే కనుక తినడానికి బాగుంటుందంట. ఇట్లా మూడు మూతులు ఉండేటివి అయితే కనుక కర్రీకంట. ఆ మాట చెప్పింది. మూడు మూతులు ఉండేటివి కోసి వెయ్యి అనింది. నాలుగు మూతులు ఉండేటివి టిఫిన్కి అయితే తెల్లారితో కడిగి కోసి పెట్టమనింది. సరే అన్న, అందుకనేసి ఇంకా ఆనియన్ అయితే కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఆనియన్స్ పొడగ్గా కట్ చేశాను. ఈ క్యాప్సికమ్ కూడా కడిగేసి సగం క్యాప్సికమే వేస్తున్నాను అనమాట ఒక పాపకి. అది కూడా పొడగ్గానే కోసేసుకుంటున్నాను అనమాట. ఇదో చూడండి, డైటింగ్ ఫుడ్ అనమాట. ఏం మసాలాలు వాడను, ఆయిల్ కూడా కొద్దిగానే వేస్తాను అనమాట. ఇంకా అన్నీ కట్ చేసేసుకొని ఒక పచ్చిమిరపకాయ మామూలుగానే తింటాం ఫ్రెండ్స్, కారం ఉండదు. ఇంకా బజ్జీ మిరపకాయ టైప్ అనమాట. అది కూడా ఒకటి వేసాను. క్యారెట్ సగం వేసాను అనమాట. క్యారెట్ కూడా పొడగ్గా సన్నగా కట్ చేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ ఒకేసారి ఆయిల్ వేసి ఫ్రై చేసేస్తాను అనమాట. ఈ చికెను పది నిమిషాలు ఉడకబెట్టాను. చూపించిన చికెను ఉడకబెట్టేటప్పుడు చూపించలేదు కదా ఫ్రెండ్స్ మీకు, ఇంకా చెప్తున్నాను. పది నిమిషాలు అయితే ఉడకబెట్టి తీసేసాను. అది కూడా చిన్నగా ముక్కల కింద కట్ చేసేస్తాను. సలాటా మార అనుకోండి. చూడండి, క్యారెట్, క్యాప్సికమ్ సగం, ఆనియన్ ఒకటి, పచ్చిమిరపకాయ ఒకటి, ఇవన్నీ పొడగ్గా అలా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు అన్నీ ఒకేసారి ఫ్రై చేస్తాము. అవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు, మనం సలాతా ఎలా తింటామో అలాగనమాట. ఒక దో చికెన్ చూడండి, పది నిమిషాలు ఉడకబెట్టిన చికెను అలా చిన్న ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అది కూడా ఇప్పుడు ఇంకా ఆనియన్స్ సగం ఫ్రై అయితే ఈ చికెన్ కూడా అందులోనే వేసేసి ఇంకేమేయనమాట. కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా సాల్టు, తర్వాత అంతే ఫ్రెండ్స్, పసుపు ఒక రవ్వ అంతే, ఇంకేం మసాలాలు వేసేది లేదు. చూసారా, ఆనియన్స్కి సాల్ట్ అయితే వేస్తున్నాను, పసుపు, మిరియాల పొడి, ఇంకా అంతే ఫ్రెండ్స్. అవి అలా కొంచెం మగ్గాక ఈ చికెన్ కూడా వేసేసేదే అనమాట. అవి బాగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు, సగం పచ్చిగానే ఉండాలంట, అలాగే తింటారంట. ఇంకా దో చూసారా, ఆ చికెన్ కూడా అందులో అయితే వేసేసాను. ఇంకా అంతే, అవి కొంచెం బాగా అలా మగ్గ మగ్గనీయాలన్నమాట. ఆ మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూను వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ తక్కువ వేసాం కదా అందుకనేసి. ఇదో చూసారా, అలాగా ఒక్కొక్క స్పూన్ వాటర్ అయితే యాడ్ చేసి ఆ వాటర్ ఇమికిపోయే వరకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా అంతే అనమాట. ఇదో చూడండి, ఇంకా కొత్తిమీర వేస్తే ఆ పిల్ల తిందు, అందుకనేసి కొత్తిమీర వేయలేదు. ఇంక సర్వ్ అయితే ప్లేట్లో పెడుతున్నాను. అన్నీ రైస్ వైట్ రైస్ చేశాను, అన్నీ ఇంకెలా పెడతానో చూడండి. కీరకాయ కూడా పెట్టామనింది, ఆ పిల్ల తినదు, ఇంక అందుకని నేనైతే ఆ చికెను దో వైట్ రైస్ కొద్దిగా బఠానీలు అవి డబ్బా చూపించాను కదా అవి. చూసారా ఫ్రెండ్స్, డైటింగ్ ఫుడ్ ఎలా ఉందో ఇప్పుడు చేశాను అనమాట. నైట్ తొమ్మిదికి తింటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.